హాయ్ అండి, టాప్కి ప్యాకెట్ని జాయిన్ చేసే విధానం అండి. ఈ షేప్లో క్లాత్ని ఇలా కట్ చేసుకొని ఈ సీదా ఉన్న పార్ట్ని నడుముకి 2 ఇంచెస్ పైన ఇలా గీత పెట్టేసుకొని ఈ సీదా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో ఇలా ఇలా క్రాస్కున్న సైడ్ ఇటు సైడ్ వచ్చేసి సీదా ఉన్న పార్ట్ని ఇలా స్ట్రేట్గా ఇక్కడ నుంచి ఎంతవరకు వస్తే అంతవరకు స్టిచ్ వేసేయండి. అటు ఇటు సీదా పైన పెట్టేసి ఇలా జాయింట్ చేయాలండి. ఇలా పైనుంచి కింది వరకు జాయింట్ చేశాక ఇలా ఇటు సైడ్ తిప్పేసుకొని దీనిపైన టెన్షన్స్ ఇవన్నీ వేసేసుకోండి. ఇలా రెండు సైడ్లు ఇలా అటాచ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి ఉల్టా సైడ్. ఇలా నడుము దగ్గర నుంచి షేప్ ఇస్తూ ఇలా స్టిచ్ చేసేసేయండి. ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసి ఇందులో కలిపేసుకుంటే మన ప్యాకెట్ రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కుట్టేశాక హ్యాండ్ పెట్టడానికి గ్యాప్ ఎంత అయితే కావాలో అంత గ్యాప్ వదిలిపెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి కింది వరకు స్టిచ్చింగ్ చేసేసేయండి. అలా కుట్టేశాక సీదా చేసేసేయండి. ఫైనల్లీ మన ప్యాకెట్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for the watching my video.